నిన్న సంక్రాంతి పండుగ daaku maharaaj సినిమా విడుదలయ్యి నిన్నటికి 3 రోజులు పూర్తయింది. అదే సమయంలో నిన్ననే Sankranthiki Vasthunam సినిమా రిలీజ్ అయింది. ఫ్యామిలీ ఆడియన్స్ను తెగ ఆకట్టుకునే వెంకటేష్ గారి Sankranthiki Vasthunam సినిమా రిలీజ్ అవుతోంది కదా. ఫ్యామిలీ ఆడియన్స్ కూడా పిల్లా పాపలతో ఆ సినిమాకు క్యూ కడుతున్నారు కదా. తప్పకుండా daaku maharaaj సినిమాకు కలెక్షన్లు తగ్గుతాయి, కలెక్షన్లు దారుణంగా పడిపోతాయి. రెండో రోజు వచ్చిన కలెక్షన్లలో సగానికి సగం కూడా కలెక్షన్లు రావు అంటూ ట్రేడ్ పండితులు అంచనా వేశారు. ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా మొదటి రోజున 32 కోట్ల 85 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అలాగే రెండో రోజు నాడు daaku maharaaj సినిమాకు కలెక్షన్లు కాస్త తగ్గాయి. రెండో రోజు నాడు daaku maharaaj సినిమాకు 11 కోట్ల 43 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అయితే మూడో రోజు నాడు వెంకటేష్ గారి సినిమా ఎఫెక్ట్ వల్ల రెండో రోజు నాడు వచ్చిన 11 కోట్లలో సగానికి సగం కలెక్షన్లే వస్తాయేమో అన్నది అందరి అంచనా. మరి ఆ అంచనాయే నిజమైందా? ఈ సినిమాకు విడుదలైన మూడో రోజు నాడు అసలు ఎన్ని కోట్ల రూపాయల కలెక్షన్లు వచ్చాయి? రెండు తెలుగు రాష్ట్రాల్లో వచ్చిన కలెక్షన్లు ఎంత? ఏపీలో ఎంత వచ్చాయి? తెలంగాణలో ఎంత వచ్చాయి? ఇంకా ఎన్ని కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంది అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. daaku maharaaj సినిమాకు నైజాం ఏరియాలో మూడో రోజున 2 కోట్ల 58 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక సీడెడ్ జిల్లాల్లో అంటే రాయలసీమ జిల్లాలో ఈ సినిమాకు మూడో రోజున 1 కోటి 70 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఉత్తరాంధ్రలో ఈ సినిమాకు మూడో రోజున 1 కోటి 50 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ లాగా తూర్పు గోదావరి జిల్లాలో ఈ సినిమాకు 83 లక్షల రూపాయలు, పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ సినిమాకు 61 లక్షల రూపాయలు, గుంటూరులో ఈ సినిమాకు 74 లక్షల రూపాయల కలెక్షన్లు మూడో రోజున వచ్చాయి. ఇక కృష్ణా జిల్లాలో daaku maharaaj సినిమాకు మూడో రోజున 68 లక్షల రూపాయల కలెక్షన్లు వస్తే నెల్లూరులో మాత్రం ఈ సినిమాకు 38 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. తెలంగాణ మొత్తం మీద అన్ని థియేటర్లను కలిపి ఈ సినిమాకు మూడో రోజున 2 కోట్ల 58 లక్షల రూపాయల కలెక్షన్లు వస్తే ఏపీ మొత్తం మీద అన్ని థియేటర్లను కలిపి ఈ సినిమాకు మూడో రోజున అక్షరాల 6 కోట్ల 44 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి ఈ సినిమాకు మూడు రోజున అక్షరాల 9 కోట్ల 2 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చినట్టు లెక్క. అలాగే 15 కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ రాబట్టిందనమాట. ఇక కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో ప్లస్ ఓవర్సీస్లోనూ కలిపి ఈ సినిమాకు మూడు రోజున అక్షరాల 10 కోట్ల 2 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా దాదాపుగా 18 కోట్ల రూపాయల రేంజ్లో గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమాకు వచ్చాయి. ఇది మూడు రోజు నాడు ఈ సినిమాకు వచ్చిన కలెక్షన్ల లెక్క. ఈ సినిమాకు రెండో రోజు నాడు 11 కోట్ల 43 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయని మనం చెప్పుకున్నాం కదా. వాస్తవానికి Sankranthiki Vasthunam సినిమా ఎఫెక్ట్ వల్ల మూడో రోజు నాడు daaku maharaaj సినిమాకు 5 కోట్ల రూపాయల రేంజ్లో కలెక్షన్లు వస్తాయేమో అని అంతా అనుకున్నారు. కానీ ఆ అంచనాలను తారుమారు చేస్తూ మూడో రోజు నాడు కూడా దాదాపుగా కలెక్షన్లను నిలబెట్టుకోగలిగింది. రెండో రోజు వచ్చిన కలెక్షన్ల కంటే కూడా కేవలం 1.5 కోటిల రూపాయల వరకు కలెక్షన్లే మూడో రోజున తగ్గాయి. రెండో రోజున 11 కోట్ల 43 లక్షల రూపాయల కలెక్షన్లు వస్తే మూడో రోజున మాత్రం 10 కోట్ల 2 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయన్నమాట. ఇది daaku maharaaj సినిమాకు సంబంధించి రెండో రోజున మూడో రోజుకు వచ్చిన కలెక్షన్లో ఉన్న తేడా. ఇక ఈ సినిమాకు మొత్తం మీద 3 రోజుల్లో ఏరియాల వారీగా వచ్చిన కలెక్షన్ లెక్క ఎంత అనేది కూడా చూద్దాం. daaku maharaaj సినిమాకు నైజాం ఏరియాలో డిస్ట్రిబ్యూటర్లు 17 కోట్ల 50 లక్షల రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే ఇదే నైజాం ఏరియాలో ఈ సినిమాకు 3 రోజుల్లో 10 కోట్ల 19 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే తెలంగాణ జిల్లాల్లో daaku maharaaj సినిమాను కొన్న దిల్ రాజు గారు గట్టెక్కాలంటే, ఆయన లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా ఈ సినిమాకు దాదాపుగా 7 కోట్ల 30 లక్షల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక సిఐడి జిల్లాల్లో అంటే రాయలసీమ జిల్లాల్లో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 15 కోట్ల 50 లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఇదే రాయలసీమ జిల్లాలో ఈ సినిమాకు మొత్తం 3 రోజుల్లో 8 కోట్ల 65 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే రాయలసీమ జిల్లాల్లో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా 6 కోట్ల 85 లక్షల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక ఉత్తరాంధ్రలో daaku maharaaj సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 8 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఇదే ఉత్తరాంధ్రలో ఈ సినిమాకు మొత్తం 3 రోజుల్లో 5 కోట్ల 54 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే ఉత్తరాంధ్రలో ఈ సినిమా ఇంకా లాభాల్లోకి వెళ్ళలేదన్నమాట. ఉత్తరాంధ్రలో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా 2.5 కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక తూర్పుగోదావరి జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 6 కోట్ల రూపాయల పెట్టుబడిని పెడితే మొత్తం 3 రోజుల్లో ఈ సినిమాకు వచ్చింది అక్షరాల 4 కోట్ల 13 లక్షల రూపాయలే. అంటే తూర్పుగోదావరి జిల్లాలో కూడా ఈ సినిమా డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళలేదన్నమాట. తూర్పుగోదావరి జిల్లాలో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా 1 కోటి 87 లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 5 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఇదే సినిమాకు మొత్తం 3 రోజుల్లో 3 కోట్ల 19 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు ఇంకా లాభాల్లోకి వెళ్ళలేదు. ఇంకా 1 కోటి 81 లక్షల రూపాయల కలెక్షన్లు వస్తేనే ఇక్కడ డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళిపోతారు. ఇక గుంటూరులో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 7 కోట్ల 20 లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఇదే గుంటూరు జిల్లాలో ఈ సినిమాకు మొత్తం 3 రోజుల్లో 6 కోట్ల 33 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే గుంటూరు జిల్లాలో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా కేవలం 87 లక్షల రూపాయల కలెక్షన్లు మాత్రమే రావాల్సి ఉందన్నమాట. ఇక కృష్ణా జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 5 కోట్ల 40 లక్షల రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే ఇదే కృష్ణా జిల్లాలో ఈ సినిమాకు మొత్తం 3 రోజుల్లో 3 కోట్ల 72 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే కృష్ణా జిల్లాలో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా 1 కోటి 68 లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక నెల్లూరులో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 2 కోట్ల 70 లక్షల రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే ఇదే నెల్లూరులో ఈ సినిమాకు మొత్తం 3 రోజుల్లో అక్షరాల 2 కోట్ల 60 లక్షల రూపాయల వరకు కలెక్షన్లు వచ్చాయి. అంటే నెల్లూరు జిల్లాలో డిస్ట్రిబ్యూటర్లు లాభాలకు వెళ్ళాలంటే ఇంకా కేవలం 10 లక్షల రూపాయల కలెక్షన్ మాత్రమే రావాల్సి ఉందన్నమాట.
ఈ రోజు అంటే కనుమ పండుగ రోజు వచ్చే కలెక్షన్లతో ఈ సినిమా నెల్లూరు జిల్లాలో లాభాలకు వెళ్ళిపోవటం పక్కా. ఇది ఏరియాల వారీగా daaku maharaaj సినిమా కలెక్షన్ల లెక్కలు. ఇక మొత్తం మీద చూసుకుంటే తెలంగాణలో ఈ సినిమాకు 3 రోజుల్లో 10 కోట్ల 19 లక్షల రూపాయల కలెక్షన్ రాగా, ఏపీ మొత్తం మీద ఈ సినిమాకు మొత్తం 3 రోజుల్లో 34 కోట్ల 16 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి daaku maharaaj సినిమాకు అక్షరాల 44 కోట్ల 35 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా 70 కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా రెండు తెలుగు రాష్ట్రాల్లో కలెక్ట్ చేసింది. ఇక ఇతర ప్రాంతాల విషయానికి వెళ్దాం. daaku maharaaj సినిమాకు కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి డిస్ట్రిబ్యూటర్లు 5 కోట్ల 40 లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఇదే సినిమాకు కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి మొత్తం 3 రోజుల్లో 3 కోట్ల 10 లక్షల రూపాయల వరకు కలెక్షన్లు వచ్చాయి. అంటే ఈ ప్రాంతాల్లో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాలకు వెళ్ళాలంటే ఇంకా 2 కోట్ల 30 లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక ఓవర్సీస్లో ఈ సినిమాకు 8 కోట్ల రూపాయల పెట్టుబడిని పెడితే 3 రోజుల్లో 6 కోట్ల 85 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఇక్కడ దాదాపుగా 1 కోటి 15 లక్షల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే daaku maharaaj సినిమాకు ప్రపంచవ్యాప్తంగా డిస్ట్రిబ్యూటర్లంతా కలిపి 80 కోట్ల 70 లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు అక్షరాల 82 కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంది. అయితే ఈ సినిమాకు మొత్తం 3 రోజుల్లో 54 కోట్ల 30 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. అదే సమయంలో ఈ సినిమాకు 92 కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్లు కేవలం 3 రోజుల్లో వచ్చేసాయి. అంటే ఇంకా ఈ సినిమాకు అక్షరాల 27 కోట్ల 70 లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సిందనమాట. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడులు ఏకంగా 66% కలెక్షన్లను కేవలం 3 రోజుల్లోనే రాబట్టిందనమాట. ఇది daaku maharaaj సినిమా కలెక్షన్ల లెక్కలు. ఈ సినిమాకు ప్రతిరోజు 10 కోట్ల రూపాయల రేంజ్లో కలెక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఈ రోజుతో కనుమ పండగ కూడా అయిపోతుంది కాబట్టి రానున్న రోజుల్లో పండగ మూడు పోతుంది కాబట్టి కలెక్షన్లు కాస్త తగ్గినా ఈ వీకెండ్ లోపు అంటే ఆదివారం లోపు ఈ సినిమా ఖచ్చితంగా ఈ టార్గెట్ను చేరుకుంటుంది, లాభాల్లోకి వెళ్ళి తీరుతుంది. కమర్షియల్గా కూడా ఈ సినిమా హిట్ అయి తీరుతుంది. డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళిపోవటం పక్కా. చూడాలి మరి ఈ ఆదివారం వరకు ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళడానికి టైం పడుతుందో లేక ఈ లోపే ఈ సినిమా లాభాల్లోకి వెళ్తుందో అన్నది. ఇక చివరగా ఒక మాట, ఈ సినిమాపై ఈ సినిమా కలెక్షన్లపై సంక్రాంతికి వస్తున్న సినిమా ప్రభావం పడిందా లేదా అన్నది చెప్పుకోవాల్సి వస్తే నా అభిప్రాయం ప్రకారం వెంకీ సినిమా ఎఫెక్ట్ balayya సినిమాపై పడలేదనే తెలుస్తుంది. ఫ్యామిలీలు అంతా కలిపి కట్టగట్టుకుని మరి సంక్రాంతికి వస్తున్న సినిమాకు క్యూ కడుతున్నారు. ఆ సీన్లను నేను కళ్ళారా చూశాను కూడా. ఎర్లీ మార్నింగ్ 8 గంటల షో కూడా పిల్లా పాపలతో కలిసి ఫ్యామిలీలకు సంక్రాంతికి వస్తున్న సినిమాకు తరలి వస్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. సంక్రాంతికి వస్తున్న సినిమా థియేటర్ల వద్ద హౌస్ఫుల్ బోర్డులు కూడా పెడుతున్నారు. అయినప్పటికీ ఆ ఎఫెక్ట్ మాత్రం daaku maharaaj సినిమా కలెక్షన్లపై పడనే లేదు. మొన్న daaku maharaaj సినిమాకు వచ్చిన కలెక్షన్లకు నిన్న వచ్చిన కలెక్షన్లకు పెద్దగా తేడా లేకపోవడమే అందుకు ప్రత్యక్ష సాక్ష్యం. ఫ్యామిలీలతో కలిసి సంక్రాంతికి వస్తున్న సినిమాకు వెళ్తూనే ఫ్రెండ్స్తో కలిసి daaku maharaaj సినిమాకు వెళ్తూ మా సినిమాను జనాలు ఆదరిస్తున్నారు. అంతేకాకుండా కాస్త పెద్ద వయసు ఉన్న పిల్లలు ఉంటే ఫ్యామిలీతో సహా daaku maharaaj సినిమాకు వెళ్తున్న ఫ్యామిలీలు కనిపిస్తున్నాయి. అయితే ఒక్కటి మాత్రం నిజం, సంక్రాంతికి వస్తున్న సినిమా ఎఫెక్ట్ అయితే game changer సినిమాపై బాగా పడిందన్నది మాత్రం నిజం. ఆ వివరాలను మరో వీడియోలో చెప్పుకుందాం. ఇదండి daaku maharaaj సినిమా కలెక్షన్ల గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.